కాల సమయంలో బహుశా నీ జీవితంలో సమాధానం లేదేమో. Maybe you are struggling with lack of peace. నీ మనసు ఒక స్టేబుల్ మైండ్గా లేదేమో. నీ మనసు గాలి చేత కొట్టబడుతున్నట్లుగా, సముద్రపు అలల వలె రేగబడుతున్నట్ల పరిస్థితుల్లో ఒకవేళ ఉందేమో. Maybe you are troubled. బహుశా నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉండున్నావు. బహుశా నువ్వు నిరాశలో ఉన్నావేమో. ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు ఆయన సమాధానాన్ని ఇవ్వగలడు. ఈ ఉదయకాల సమయంలో నీ నోరు తెరిచి, ప్రభువా సమాధాన సువార్తతో నన్ను నింపు, సమాధాన సువార్తను సిద్ధపరిచి సమాధాన సువార్తను ఇతరులకు అందించే సంసిద్ధతతో నన్ను నింపు ప్రభువా అని నీవు అడగగలిగితే, నీ నోటిని తెరిస్తే దేవుడు నీ నోటిని బాగుగా నింపుతాడు. దేవుడు మన నోటిని బూతు మాటలతో నింపడు. దేవుడు మన నోటిని అసభ్యకరమైన మాటలతో నింపడు. దేవుడు మన నోటిని అబద్ధములతో నింపడు. దేవుడు మన నోటిని అన్యాయంతో కూడిన మాటలతో నింపడు. కానీ సమాధాన సువార్తతో నింపుతాడు. నీవు మాట్లాడుట ద్వారా కుటుంబాలు కట్టబడాలి. నీవు మాట్లాడుట ద్వారా నిరాశలో ఉన్నవారు లేవనెత్తబడాలి. నీవు మాట్లాడుట ద్వారా నిరీక్షణ లేని వారు దేవుని అందలి నిరీక్షణతో నింపబడాలి. నీవు మాట్లాడుట ద్వారా అనేక హృదయాలు ఆదరించబడాలి. ఉదయకాల సమయంలో దేవుడు అదే వాగ్దానం చేస్తున్నాడు, నీ నోటిని బాగుగా తెరువు, నేను దానిని నింపుతాను అనుకుంటూ ఉండొచ్చు. నేను నా నోటిని నింపుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను కానీ but I'm trying to fill my mouth with wrong things. తప్పుడు వాటితోనే నా నోటిని నింపుకుంటున్నాను తెలియకుండానే. ఎందుకంటే లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి చాలాసార్లు కొంతమందిని మనం గమనిస్తూ ఉంటే చిన్న చిన్న పిల్లలండి సినిమా డైలాగులు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఎవరు నేర్పించారంటే స్పెషల్గా ఎవరు నేర్పించక్కర్లేదు. మేబీ వార్తలు చూస్తున్నప్పుడు మధ్యలో ఉండే వచ్చే యాడ్స్ ద్వారానో, లేకపోతే తల్లిదండ్రులు పెట్టుకొని చూస్తుంటే వాడు అటు వెళ్తూ ఇటు వెళ్తూ అటు ఆడుతూ ఇటు ఆడుతూ ఆ డైలాగ్స్ ఏవైతే చూస్తూ ఉంటాడో అవన్నీ వాడి మనసులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒకసారి నా చిన్నతనంలో నాకు జ్ఞాపకం ఉంది, అప్పుడు నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. మాకు తెలిసిన వారు ఒకరు ఉంటే వారి ఇంటికి మా మమ్మీ వాళ్ళు పంపిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అప్పుడు నేను ఓన్లీ సెకండ్ స్టాండర్డ్. వెళ్ళిన తర్వాత ఒక చిన్న బాబు ఉన్నాడు వాళ్ళ ఇంట్లో. వాడికి కేవలం ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటాయండి. చిన్న పిల్లలంటే మనకి ఎవరికైనా ఇష్టమే. వాడిని చూడగానే నేను చక్కగా ఎత్తుకొని ఆడిద్దామని ప్రయత్నం చేస్తుంటే అసలు ఫర్ నో రీజన్ వాడు నా మీద యుద్ధానికి వచ్చేసి, ఒక సినిమాలో ఎలా అయితే హీరో విలన్ తలపడతారో అలా యుద్ధం చేయడానికి నా మీదకి వచ్చేసి, నేను అలా కూర్చొని ఉంటే మంచం మీద నన్ను అలా వెనక్కి తోసేసి గుద్దేసి ఏదేదో చేయాలని ప్రయత్నం చేస్తుంటే I was shocked. ఇంత చిన్న బాబులో ఇంత వైలెన్స్ ఎలా వచ్చింది? How did he learn it? ఎవరు నేర్పించరు కదా చిన్న పిల్లలకు ఫైట్ చేయడం, ఎవరు నేర్పిస్తారు? చిన్న పిల్లలకు ఇలా ఉండరా, ఇంటికి వచ్చిన వాళ్ళని అలా చేయి ఇలా చేయని ఎవరు నేర్పించరు కదా. ఆ తర్వాత నాకు అర్థమైంది, ఆ ఇంటికి మేము వెళ్ళేసరికి కొన్ని సినిమా కార్యక్రమాలు ఆన్ చేసి ఉండయని ఉన్నాయండి టీవీలో. సో బహుశా ఇంట్లో ఉన్న వారికి సినిమాలు చూసే అలవాటు ఉందేమో. ఆ బాబు చాలా చిన్నవాడు అయినప్పటికీ వాడి లేత మనసులో పడిన బీజాలు ఏంటంటే వాయిలెన్స్, ఇతరులను మరి గాయపరచడం, ఎదుటి వాడిని ఎలా అయినా సరే మరి మట్టి కరిపించేటట్లుగా, ఇతరులు పడగొట్టేటట్లుగా చేయాలనే ఆ రకమైన ఆలోచనలు వాడిలో చిన్న వయసు నుండే అవి మరి విత్తనాలుగా పడి చిన్న చిన్న మొక్కలుగా మొలుస్తున్నట్లు నేను గ్రహించాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన మనసులో చాలాసార్లు అపవాది చెడు విత్తనాలు విత్తడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈరోజు చాలా సీరి టీవీ సీరియల్స్ మనం గమనించినట్లయితే అత్తగారు కోడలను ఎలా వేధించాలి, అత్తగారు కోడలను ఎలాగా అణచివేయాలి, ఎలా బాధించాలి, ఎలా ఒకరి మీద ఒకరు భయంకరమైన కుట్రలు పన్నుతూ ఒకరి మీద ఒకరు మాటల యుద్ధానికి ఎలా వెళ్ళాలి, ఇవే చాలా టీవీ సీరియల్స్లో చూస్తున్నాం. కానీ మరి ఇంటికొచ్చిన కోడల్ని ఎలా ప్రేమించాలి, ఏ ఇంటికి వెళ్తే అత్తగారిని ఒక తల్లిలా ఎలా ఆదరించాలి, ఏదన్నా టీవీ సీరియల్స్లో నేర్పిస్తున్నారండి? ప్రపంచంలో కనబడుతున్నదంతా దుష్టత్వము, దురాశ, కుళ్ళు, కాముకత్వము, శరీర సంబంధమైన భయంకరమైన కార్యాలన్నీ ఈరోజు లోకంలో మనకు కనబడుతున్న వాటిలో మనకు ఉంటే, విశ్వాసిగా ఒకవేళ నువ్వు వాటిని చూస్తూ ఉన్నట్లయితే నీ నోటిని, నీ మనసును నువ్వు వాటితో నింపుకుంటున్నట్లు అనమాట. నువ్వేవి చూస్తున్నావో అవి తెలియ తెలియని విధంగా నీ మీద, నీ ఆలోచన మీద, నీ ఆలోచన విధానం మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. You will definitely be influenced by what you see and by what you hear. ఎందుకంటే ఒక పిక్చర్ అంటే ఒక దృశ్య రూపకంగా ఏదైనా చూస్తే, ఒక వంద పుస్తకాలు చదివితే నువ్వు ఎంత గ్రాస్ప్ చేస్తావో, ఒక విజువల్ ఆబ్జెక్ట్, ఒక విజువల్ థింగ్ ఏదైనా నీ కళ్ళతో చూస్తే దానికంటే చాలా ప్రభావవంతంగా ఆ విజువల్ ఆబ్జెక్ట్ లేకపోతే నీ కళ్ళతో చూసినది నీ మనసుపై ఒక చెరగని ముద్రను వేస్తుందంట. చాలా మంది.